గురుభ్యో నమః. శ్రీ chirravuri మరియు chirravuri జయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే లక్ష్మీదేవిని పూజించడంతో పాటుగా బిల్వ వృక్షాన్ని కూడా పూజించడం వల్ల మరింత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అసలు బిల్వ వృక్షము అనేటటువంటిదే లక్ష్మీదేవి శరీరంలో ఒక అవయవం ద్వారా ఏర్పడింది అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. అటువంటి లక్ష్మీదేవి శరీరం నుంచి ఉద్భవించినటువంటి ఈ యొక్క బిల్వ వృక్షం అంటే మారేడు చెట్టు శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటారు బిల్వాష్టోత్తర శతనామ స్తోత్రంలో. దర్శనం బిల్వవృక్షస్య, బిల్వవృక్షాన్ని దర్శనం చూస్తే చాలట, స్పర్శనం పాపనాశనం, స్పర్శిస్తే చాలట, అలా స్పృశించారనుకోండి ఆ చెట్టుని పాపనాశనం, అఘోర పాప సంహారం, పెద్ద పెద్ద పాపాలను కూడా తొలగించేటటువంటి శక్తి ఈ యొక్క బిల్వవృక్షానికి ఉంది అని చెప్తారు. ఏ పాపాలయ్యా అంటే మనం చేసినటువంటి తెలిసి చేసినటువంటి పాపాలు కాదు, పూర్వజన్మలో ఏ పాపాలనైతే చేసి మనం ఆ యొక్క పాపాలని అనుభవించకుండా ఈ జన్మలో జన్మించామో, పూర్వజన్మలో ఉన్నటువంటి పాపాలు మనం ఈ జన్మలో ఐశ్వర్యాన్ని అనుభవించకుండా అడ్డం పడుతూ ఉన్నాయో అటువంటి అఘోర పాప సంహారం, అటువంటి పాపాలన్నింటినీ కూడా సంహరించేటటువంటి శక్తి ఈ యొక్క బిల్వ వృక్షానికి ఉన్నదట. అందుకని బిల్వ వృక్షానికి రోజు దర్శనం చేసుకోవడం, దాని చుట్టూ ప్రదక్షిణం చేయడం, దానికి కాస్త నీళ్లు పోయడం, ఒక బిల్వ దళాన్ని తీసుకుని శివాలయంలో ఇవ్వడం, అలా చేస్తూ ఉంటే కనుక లక్ష్మీదేవత యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉందనుకోండి, ఒక బిల్వ దళాన్ని తీసుకెళ్ళి ఆ లక్ష్మీదేవి యొక్క ఫోటోకి పెట్టండి, వెంటనే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అందుకని బిల్వ వృక్షాన్ని చూడడము, స్పర్శించడము, అదేవిధంగా పాతడము, దానికి నీళ్లు పోయడము, దాని యొక్క బిల్వదళాలని దేవాలయంలో వినియోగించడం కూడా అష్టైశ్వర్యాల్ని భోగభాగ్యాల్ని కలిగిస్తాయి. కాబట్టి ప్రతి ఇంటి ముందు ఒక బిల్వదళం మొక్క, ఒక మారేడు మొక్క కనుక వేసుకున్నారంటే కనుక లక్ష్మీదేవి శివుడు కలిసి మీ ఇంట్లో ఉన్నట్లే, ఎటువంటి లోటు ఉండదు. ఏ ఇంట్లో మారేడు మొక్క ఉంటుందో ఆ ఇంట్లో తిండికి బట్టకి లోటు ఉండదు అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మారేడు మొక్కని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోని మీరు శ్రీ chirravuri మరియు chirravuri జయం యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వీక్షిస్తున్నారు కాబట్టి మీరు మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మా శ్రీ chirravuri మరియు chirravuri జయం యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని మీ స్నేహితులకు కూడా పోస్ట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తద్వారా మీరు మరిన్ని విశేషాలు మీరు తెలుసుకోవడానికి, మేం చెప్పడానికి తగినటువంటి ఉత్సాహము, అవకాశం కలుగుతుంది. జయం.